నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో ఈగల్ వ్యవస్థను స్థాపించాక ఏడాదిన్నరలో జీరో గంజాయిగా మార్చామని హోంమంత్రి అనిత తెలిపారు. మంగళగిరిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాన్ని స్కూల్ స్థాయిలోకి తీసుకెళ్తున్నట్టు చెప్పారు. గతంలో గంజాయికి బానిసగా మారిన పిల్లల్ని చూసి తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారన్నారు. యువత భవిష్యత్తుకు భరోసా కల్పించాలని ఈగల్ వ్యవస్థను తీసుకొచ్చినట్లు హోంమంత్రి వివరించారు.
విద్యార్థుల భవిష్యత్తును ఏదైతే డ్రగ్స్, గంజాయి నాశనం చేస్తున్నాయో అటువంటి గాంజా డ్రగ్స్ ని సమూలంగా నాశనం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఈ యువతరం మీదే ఉంది. యువతరాన్ని రక్షించుకుంటేనే రేపు భవిష్యత్తుని రక్షించుకోగలుగుతామని పూర్తిగా నమ్మిన వ్యక్తులుగా ఈ సంవత్సరంన్నర నుంచి ప్రత్యేకమైన దృష్టి పెట్టి యువతలోని ఒక వాళ్ళ భవిష్యత్తు మీద ఆశలు కలిగించడానికి ఎంతో మంది తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలను చదివించుకొని, అంటే ఒక పూట తిని ఒక పూట తినక చదివించుకొని పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని నమ్మిన తల్లిదండ్రులకు ఒక భరోసా కల్పించడానికి, ఒక ధైర్యం కల్పించడానికి ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకెళ్తూ పనిచేస్తున్న సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. దానిలోంచి పుట్టుకొచ్చిందే ఈగల్ వ్యవస్థ. ఆ ఈగల్ వ్యవస్థను ఈరోజు స్థాపించిన తర్వాత సుమారుగా ఒకటిన్నర సంవత్సరం కాలంలోని ప్రత్యేకంగా మేము చెప్పుకోదగ్గది, మేమందరం కూడా గర్వించదగ్గది, గాంజా ఏదైతే కల్టివేషన్లో జీరో గాంజా కల్టివేషన్ తీసుకురాగలిగే పరిస్థితి ఈరోజు వచ్చిందంటే ఈరోజు ప్రజలు, అదేవిధంగా ఈగల్ సంస్థ, అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్షన్ అన్నీ కూడా ప్రాపర్ వేలో పనిచేసి డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాన్ని స్కూల్ స్థాయిలోకి కూడా తీసుకెళ్ళగలుగుతున్నామంటే ఇది ఒక మా పనితనానికి ఒక నిదర్శనం కింద భావించవచ్చు. ఎందుకంటే ముఖ్య ఈ విషయాలన్నీ ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అట్ the same time నాకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే ఇదే సందర్భంలో గౌరవ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో చిత్తూరు జిల్లా నడిచేటప్పుడు ఒక ఆడబిడ్డ తన బిడ్డను తీసుకుని వచ్చి మొహానికి ముసుగు కట్టుకొని వచ్చి కూర్చుంది. ఏందమ్మా ఏం జరిగింది అంటే మీతో పర్సనల్ గా మాట్లాడాలి సార్ అంటే, సార్ ఆ రోజు టైం ఇచ్చి ఆ తల్లి ఆ బిడ్డ ఆవేదన చూసిన తర్వాత ఒక క్షణం నన్ను పిలిచి నాతో మాట్లాడారు. విషయం ఏంటంటే ఆ ఆడబిడ్డకి గాంజాని అలవాటు చేసేసి ఆ ఆడబిడ్డని స్కూల్కి కూడా దూరం చేసి ఆ అమ్మాయి మీద కూడా లైంగికంగా దాడి చేసే పరిస్థితులు తీసుకొస్తే ఆ అమ్మాయి గాంజాని తిరిగి మానలేకపోతుంది సార్, నా బిడ్డని రక్షించండి అని ఒక తల్లి ఆవేదన గుర్తించిన వ్యక్తిగా ఆ రోజు నిర్ణయించుకున్న ఎట్టి పరిస్థితుల్లోని గాంజా అన్నది కానీ డ్రగ్స్ అన్నది కానీ ఆంధ్రప్రదేశ్లో కనిపించకూడదు అని. నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసి ఇంకా నేను ఛార్జ్ తీసుకోక ముందుగానే గౌరవ్ లోకేష్ గారు నాకు కాల్ చేసి, అమ్మ మనం దీని మీద దృష్టి పెట్టాలి, మీరు నేను కలిసి కోఆర్డినేషన్తో పనిచేస్తే డెఫినెట్ గా మెరాకిల్స్ సృష్టించవచ్చు, యువత భవిష్యత్తు మీద మాకు మంచి భరోసా కల్పించవచ్చు అని చెప్పిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒక ఈగల సంస్థను ఏర్పాటు చేసి, ఒక ఐజీ స్థాయి వ్యక్తిని ఏర్పాటు చేసి, ఒక ప్రత్యేక విభాగంగా దాన్ని పెట్టి ఈరోజు పూర్తి వాళ్ళకి పవర్లు ఇచ్చి ఈరోజు ఈగల సంస్థ నడిపిస్తా ఉంటే, ఒక పక్క నుంచి డ్రగ్స్ వద్దు బ్రో అని క్యాంపెయిన్ సుమారుగా యాభై వేల స్కూల్స్ లో ఈ రోజుకి మేము కండక్ట్ చేసి డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాలు, డ్రగ్స్ తాలూకా కేసుల్లో ఇరుక్కుంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా పాడవుతుంది అని ఎన్డిపిఏ ఎన్డిపిఎస్ యాక్ట్స్ మీద, చట్టాల మీద కూడా అవగాహన కల్పించే పరిస్థితి మేము తీసుకొస్తా ఉంటే, ఈ రోజుకి కూడా ఆ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంది అంటే, వాళ్ళ తాలూకా మాఫియా పరిస్థితి ఎలా ఉంది అంటే, మా ప్రభుత్వం డ్రగ్స్ వద్దు బ్రో అంటే వాళ్ళు కాళ్ళు ముందుకొచ్చి డ్రగ్స్ తీసుకో బ్రో అనే పరిస్థితిలో ఈ రోజు వచ్చారంటే నిజంగా సిగ్గుపడే పరిస్థితి. నేను ఎందుకు ఈ సందర్భంలో మాట్లాడుతున్నా?
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ చేపట్టిన ప్రజా సంకల్ప పాదయాత్ర దేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడిందని పార్టీ నాయకులు అభిప్రాయపడ్డారు. ప్రజా సంకల్ప పాదయాత్ర మొదలుపెట్టి ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ కార్యాలయ ఇన్ఛార్జ్ లీలా అప్పిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ వైఎస్ జగన్ మూడు వందల నలభై ఒకటి రోజుల పాటు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలోని పదమూడు ఉమ్మడి జిల్లాల గుండా నూట ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో అన్ని వర్గాలకు చెందిన లక్షలాది మందిని పలకరించారని చెప్పారు. పాదయాత్రలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభల్లో తనకు ఎదురైన అనుభవాలను, ప్రజల ఆకాంక్షలను వివరిస్తూ వాటికి తాను ఏం చేయబోతున్నానో వైఎస్ జగన్ ఎప్పటికప్పుడు వివరించడమే కాకుండా అధికారంలోకి రావడంతోనే ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి ప్రజాపాలన అంటే ఇలా ఉండాలి అనే విధంగా ట్రెండ్ సెట్ చేశారని పార్టీ నాయకులు తెలియజేశారు.
నియోజకవర్గాలలో ఆయన పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకున్నటువంటి వైనం కానీ, ఆయనతో పాటుగా అడుగు.
దివంగత రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా తన ప్రజా జీవితాన్ని ప్రారంభించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ప్రజా శ్రేయస్సు, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చటమే లక్ష్యంగా, సంకల్పంగా జీవితాన్ని ప్రారంభించి అనేక ఒడిదుడుకుల్ని, అనేక వేధింపుల్ని, కక్ష సాధింపుల్ని అన్నిటినీ కూడా భరిస్తూనే ఆయన ప్రజా జీవితంలో ప్రజలకి మరింత చేరువ కావాలి, అసలు ప్రజల కోరికలేంటి, ప్రజల ఆశయాలేంటి, ప్రజల లక్ష్యాలేంటి, వారు పాలకుల నుంచి లేదా తమ ఎన్నుకున్న ప్రభుత్వాన్ని నుంచి ఏం ఆశిస్తున్నారు, ఏం కోరుకుంటున్నారు అనేటువంటి విషయాల్ని క్షుణ్ణంగా ప్రజలకు చేరువుగా చేరుకుని తెలుసుకుని తద్వారా అవన్నీ కూడా ప్రజలిచ్చిన అధికారం ద్వారా నెరవేర్చాలనేటువంటి గొప్ప సంకల్పంతో ఎనిమిది సంవత్సరాల క్రితం ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పని ఒక లక్ష్యంతో, ఒక సంకల్పంతో ఇదే రోజున ప్రారంభించి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా దాన్ని ఒక అంత గొప్ప లక్ష్యంతో, సంకల్పంతో దాన్ని ప్రారంభించి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు తన అడుగుల్ని అడుగులో అడుగు వేసుకుంటూ ప్రయాణం చేసి రెండు వేల ఐదు వందల పదహారు గ్రామాల ద్వారా ప్రజల్ని పలకరిస్తూ ప్రజల యొక్క ఆలోచనల్ని, ప్రజల యొక్క మనసుని గుర్తెరిగి లేదా తెలుసుకుంటూ ముందుకు సాగుతూ నూట ముప్పై నూట ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల ద్వారా తన ఈ ప్రజా సంకల్పాన్ని, యాత్రని ప్రయాణం ముందుకు కొనసాగిస్తూ, అలాగే దాంట్లో నూట ఇరవై నాలుగు బహిరంగ సభల్ని ప్రజలకి తను ఏం తెలుసుకున్నాడు, ప్రజల నుంచి తను ఏం విన్నాడు, తను ఏం చేయబోతున్నాడు, దాన్ని ఎలా చేయబోతున్నాడు అనేటిని విషయాల్ని నూట ఇరవై నాలుగు భారీ సభల ద్వారా ప్రజలకి చెప్తూ, మరి యాభై ఐదు ఆత్మీయ సమ్మేళనాలు కానీ అనేక కులవృత్తుల మీద ఆధారపడి జీవించేటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనల్ని, వాళ్ళ కులవృత్తుల కొనసాగింపులో వారు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, ప్రభుత్వాల నుంచి వారు ఏమీ పొందలేకపోయేటువంటి విషయాల్ని, ఏం చేస్తే కులవృత్తుల్ని కొనసాగించడానికి, కులవృత్తుల్ని బతికించడానికి మంచిది అనేది ప్రభుత్వాలు ఏం చేయాలనేది వారి నుంచి తెలుసుకుంటూ, మరి అనంతరం ప్రజలు ఇచ్చినటువంటి ఆ ప్రజా సంకల్ప ఎనిమిది సంవత్సరాల క్రితం పూర్తి చేసిన.
గత పాలనలో ప్రాజెక్టుల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. సచివాలయంలో ఉత్తరాంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టుల పురోగతిపై ఆయన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నీటిపారుదల ప్రాజెక్టులకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నాం. సీఎం చంద్రబాబు ఆదేశాలతో రెండేళ్లలో కీలక ప్రాజెక్టులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఉత్తరాంధ్ర ప్రజల రుణం తీర్చుకునేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి నిమ్మల అన్నారు.
ధాన్యం కొనుగోలు ప్రమాణాలపై రైతులకు అవగాహన కల్పించాలని జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ్ అన్నారు. పొన్నూరు మండల కేంద్రంలో ఖరీఫ్ ధాన్యం కొనుగోలుపై శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు చేసే ప్రక్రియలో ధాన్యం నాణ్యత ప్రమాణాల మీద శ్రద్ధ వహించాలన్నారు. టెక్నికల్ అసిస్టెంట్స్ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. ధాన్యం తేమ శాతం నిర్దిష్ట ప్రమాణాలతో ఉండేలా రైతులకు అవగాహన కల్పించాలని అన్నారు. రైతు సేవా కేంద్రం వద్ద నియమించిన టెక్నికల్ అసిస్టెంట్ ధాన్యం తేమ శాతం జాగ్రత్తగా పరిశీలించాలని, తద్వారా కొనుగోలు సమయంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని ఆదేశించారు.
లాస్ట్ లో ఏమైంది, we reach up to around fifty thousand metric tons. So ఈసారి హెడ్ క్వార్టర్ వాళ్ళు మనకి వాళ్ళు ఎస్టిమేట్ చేసిన తర్వాత ఇనీషియల్ గా మాకు around fifty thousand metric ton target already ఇచ్చారు. ఆల్రెడీ టార్గెట్ ఉంది ఫిఫ్టీ థౌసండ్. బట్ మన బయట సిచ్యువేషన్ చూస్తే, మన ప్రిడిక్షన్ చూస్తే, we are expecting around one lakh. One lakh పైన కూడా ఉంటుంది. ఎందుకంటే the cyclone issues వల్ల there is some kind of issues బయట మార్కెట్. ప్యాడీ గురించి ఉంది, కాటన్ గురించి కూడా ఉంది. సో కాటన్ ఇది సెపరేట్ ఇష్యూ. సో ఇది very important that all of us ముందుగా ప్రిపరేషన్ చేసి ఉండాలి. First of
Guntur పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. నల్లచెరువు శ్రీనివాసరావుపేటలో యాభై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. విడతల వారీగా అన్ని వార్డుల్లో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. పారిశుద్ధ్యం మెరుగుపరచడంతో పాటు రహదారులను పూర్తిస్థాయి అభివృద్ధి చేసి ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
లేదు, బిగిన్ చేశారు. ఎమ్మెల్యే వన్ వీక్ లో రేపు సోమవారం నుండి ఇది బిగిన్ చేస్తాను.
నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ కొట్టా కొబ్బరికాయ. ఇంతవరకు రోడ్.
మీరు ఇటు రండి కొంచెం మీడియా వాళ్ళు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాల్లో శ్రీనివాసరావుపేట కూడా ఒకటి. ఎప్పటి నుంచో కూడా వర్షాకాలంలో దీని ఇక్కడ స్థానికంగా చాలా చాలా ఎఫెక్ట్ ఉంటది, ఇబ్బందులు పడతా ఉంటారు. రోడ్లు, డ్రైన్లు చాలా ఇబ్బందికరంగానే ఉంటాయి. మరి మేము ప్రచారంలో వచ్చినప్పుడు ఇక్కడ స్థానికంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రోడ్లు కానివ్వండి, లేదంటే డ్రైన్స్ కానివ్వండి, త్వరితగతిన పూర్తి చేస్తాము అని చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు ఆ వార్డు వార్డు డివిజన్ లో మేము పర్యటించినప్పుడు కూడా ఇక్కడ ఉన్న స్థితిగతులు చూసి ఎన్నో రకాలైన శాంక్షన్స్ ని ఎస్టిమేషన్స్ వేయించి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాని నేపథ్యంగానే కొన్ని వర్క్స్ కి శాంక్షన్స్ ఇవ్వడము, కాంట్రాక్టర్లు రావడం కూడా జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడం వల్ల ఈ వర్క్స్ అనేవి చాలా జాప్యం జరగడం అందరూ ఇక్కడ స్థానికంగా చూశారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడిన విషయం వాస్తవం. అయితే ఈ రోజు అచ్చయ్య డాబా సెంటర్ లో డ్రైన్స్ కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అవి కూడా ఒక అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా డ్రైన్లు పగలగొట్టడం అందరికీ తెలుసు, దానివల్ల ఇబ్బంది పడుతుంది అందరికీ తెలుసు. అయితే ఈ రోజు గౌరవ మేయర్ గారి దృష్టికి ఇవి తీసుకెళ్లినప్పుడు ఆయన చాలా ఫాస్ట్ గా స్పందించి ఆ యొక్క కాంట్రాక్టర్ తో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని త్వరితగతిన చేపట్టాలి అని చెప్పి సూచించడం జరిగింది. అందు నిమిత్తంగానే ఈ రోజు ఇక్కడ వర్క్ కి మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా నలభై ఏడు లక్షల రూపాయలతో ఈ యొక్క డ్రైన్ ని మేము చాలా ఫాస్ట్ గా మేయర్ గారి సూచనల మేరకు, ఆయన ఈ రోజు కాంట్రాక్టర్ కి చెప్పిన విధానాన్ని మేరకు ఆయన కూడా త్వరితగతిన మేము అందిస్తాము అని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదివరకు శంకుస్థాపన చేసుకున్న మిగతా రోడ్లు కూడా ఫాస్ట్ గా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. తొందరగా ఈ వర్క్స్ పూర్తవ్వాలని ఇక్కడ స్థానికంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఇటు అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు
పేట ఇరవై రెండో డివిజన్. ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. ఈరోజు వెస్ట్ శాసనసభ్యురాలు సోదరి గల్లా మాధవ్ గారి ఆధ్వర్యంలో ఒక డ్రైన్ నలభై ఎనిమిది లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఆల్మోస్ట్ ఈ ఏరియాలో ఒక ఐదారు బజార్లు తప్ప డ్రైన్స్ చాలా ఇబ్బంది ఉంది. ఇవన్నీ కూడా త్వరితగతంగా పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడే కాంట్రాక్టర్ గారిని కూడా గౌరవ శాసనసభ్యురాలు సూచించారు. తప్పకుండా ఇది ఒక అరవై రోజుల్లోపు పూర్తి చేసే బాధ్యత మేము దీక్ష తీసుకుని దీన్ని తప్పకుండా పూర్తి చేయాల్సిన కావాల్సిన వనరులు కూడా సమకూరుస్తాం. తప్పకుండా ఈ శ్రీనివాసపేటలో ఇంకా ఏమైతే ఉన్నాయో, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే చేయాలో కూడా అవన్నీ కూడా ఏదైనా మార్చి లోపు కంప్లీట్ చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఒకటే ఇక్కడ మెయిన్ రెండు మూడు అప్ అండ్ డౌన్ ట్రైన్స్ ఉన్నాయి. అప్ అండ్ డౌన్ ట్రైన్స్ కూడా ఈ పీకల వాగు కూడా దీంట్లో నుంచి వెళ్తూ ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయం, దీని బోర్డర్ అన్నమాట అది. తప్పకుండా అతి త్వరితగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఈ ట్రైన్ కూడా ఆరు నెలల కిందట పగలగొట్టారు, దోమలు కూడా విపరీతంగా వస్తున్నాయి. ఇమీడియట్గా కూడా దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఘన వ్యర్థాలను పర్యావరణ హితంగా నిర్వహించడానికి, నగరాల్లో డంపింగ్ యార్డులు లేకుండా చేయడానికి వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు దోహదపడతాయని తమిళనాడు మున్సిపల్ శాఖ director of municipal administration P Madhusudan Reddy అన్నారు. Solid waste management study tour లో భాగంగా గురువారం తమిళనాడు బృందం నాయుడుపేటలో Jindal urban waste management plant, Guntur నగరంలోని M R F wet windrow vermi compost units ని పరిశీలించారు. ఈ సందర్భంగా తొలుత ప్లాంట్ సామర్థ్యం, పనితీరు, అవసరమైన వ్యర్థాలు, ఏ ఏ మున్సిపాలిటీల నుండి ఎంత చెత్త వస్తుంది, ఎంత విద్యుత్ ఉత్పత్తి అవుతుంది, ఉత్పత్తి అయిన విద్యుత్ వినియోగం, విక్రయాలు, వ్యర్థాల నుండి వచ్చే బూడిద నిర్వహణ, పర్యావరణ అంశాలు తదితర వివరాలను జిందాల్ ప్రతినిధులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు.
We avoid
So the two hoppers you have just moved.
So that's why they are releasing slowly.
It's trained manually or it's a mechanical?
No, no, sir.
Uh,
Manually. Manually.
No, semi-auto. ఎన్ని గంటలు పనిచేస్తావు నువ్వు? ఇలాగే మధ్యలో వేసేదేం లేదా?
And generation also
construction time ఎన్ని రోజులు పట్టింది?
Segregate the M S W, there one week to storage and uh, pick up the one day and we will drop the M S W to the hopper.
Okay. Okay.
From hopper to boiler it will goes.
Uh, certain uh, in A P also Dalmia might be taking.
Yeah, Dalmia and uh, Jindal also taking some quantity.
Dalmia in Kadapa district they might be taking. Tadipatri or Proddatur somewhere they have Dalmia plant.
Yes.
Kadapa, Kadapa, they are taking uh, waste.
Dalmia might. Dalmia alone has invested in the country in that cogeneration.
Yes, cogeneration plant they are
Because this calorific value is easily coming to eighteen hundred to nineteen hundred uh, kilocalories, which is of a low grade coal.
Yes. Yes.
But they are asking very good quality of R D F, sir, so that uh,
No, ours is purely segregated R D F. We bear and give them.
that is processed R D F. But here the silt content is more, sir. In uh, biomining, silt content is more. So this is
Blowers.
Ah, but some areas it is not.
We are using bottom as leaching.
Okay.
The zero discharge liquid, sir. They having also collecting some uh, sludge also.
Ah.
That is the three, three, after treated, we can use the M S W burning process.
Okay.
We'll mix the sludge with the M S W, sir, so that.
Guntur Pedakakani road metro ఎదురుగా రవి స్వీట్ షాప్ ఈ రోజు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మా వద్ద అన్ని శుభకార్యాలకు అన్ని స్వీట్స్ హాట్స్ అందజేస్తామని అన్నారు. స్వచ్ఛమైన నెయ్యితో నూనెతో మా ఇంటి నుండి తయారు చేసి మంచి రుచికరమైన అన్ని రకాల హాట్ స్వీట్స్ అందిస్తామని అన్నారు. నగర ప్రజలు మా షాప్ కి మా స్వీట్స్ ను తీసుకుని వెళ్లవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ప్రొపరేటర్ ప్రసాద్, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నా నమస్కారాలు. అయితే నూతనంగా ప్రారంభించిన ఈ స్వీట్ షాప్ ఇక్కడ ప్రారంభించాము. ఎక్కడంటే మన మెట్రో హోల్సేల్ ఆపోజిట్లో కొత్తగా నూతనంగా ఒక స్వీట్ షాప్ అనేది ఏర్పాటు చేయబడింది. మాది ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి ఓల్డ్ గుంటూరులో స్టార్ట్ చేశాము. ఓల్డ్ గుంటూరు గాంధీ బొమ్మ సెంటర్లో స్టార్ట్ చేశాము. ఇప్పుడు మళ్ళీ అదే రీతిగా ఇక్కడ మెట్రో హోల్సేల్ ఎదురుగా స్టార్ట్ చేశాము. ఇవన్నీ మేము మా ఇంటి దగ్గరే తయారు చేసి స్వచ్ఛమైన నూనెతో, స్వచ్ఛమైన నేతితో, మరియు పిండి ఏదైనా సరే ఇంటి ఆవరణలోనే, ఇంటి మన మన ఇంట్లో పిండి ఇంట్లో చేసుకునే పిండి వంటల్లాగే, మళ్ళీ ఇంట్లో చేసుకునే స్వీట్స్ లాగే మళ్ళీ అన్ని రకాల మీకు కావాల్సిన స్వీట్ ఐటమ్స్ అన్నీ మీ ఇంట్లో చేసుకున్నట్లే సేమ్ అలానే ఉంటాయి. క్వాలిటీలో ఏ కాంప్రమైజ్ అనేది ఉండదండి. మీకు ఏదైనా పండగలకు కానీ, వెకేషన్స్ కానీ, పెళ్ళిళ్ళకి కానీ మీకు ఏమైనా ఆర్డర్స్లో సప్లై చేయాలంటే మా రవి స్వీట్స్ బ్రాంచ్ని సందర్శించండి. ఈ నూతనంగా ఓపెన్ చేస్తున్న ఈ షాప్ని ఒకసారి ప్రజలందరూ సందర్శించి ఒకసారి టేస్ట్, ఇక్కడ ఇచ్చే టేస్ట్ని మీరు చూసి మీరు ఎలా స్పందిస్తారో మీరు చూడాలని ఉంది. మీరందరూ కలిసి ఒకసారి మా షాప్ని సందర్శించి ఒక మంచి కొనుగోలు కొనుగోలు చేసి ఒక ఆప్యాయత అనేది మా దగ్గర తీసుకుంటారని కోరుచున్నాను.
అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడమకుల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు నూట ముప్పై రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో విడుదల చేసిన జేకేఆర్ ఇంతవరకు కూటమి పనులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తారని అన్నారు. ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని అన్నారు. అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం నాలుగు శాతం పన్నెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. సెకండ్ ల్యాండ్ పూలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం ఇప్పుడు వైజాగ్ తరలి.
రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పెడదల ఇవ్వాలి. రైతుల కోసం మొదలుపెట్టిన ఈ దీక్ష నూట ముప్పై రోజుకు చేరింది. అయితే ప్రభుత్వాన్ని మేము ఫస్ట్ నుంచి ఒకే డిమాండ్ చేస్తా ఉన్నాం, సెకండ్ పూలింగ్ గురించి స్పష్టమైన హామీ ఇవ్వమని. ప్రకటన తీసుకుంటారా లేదు, తీసుకోకపోతే తీసుకోవట్లేదని చెప్పమన్నాం, తీసుకుంటే తీసుకుంటామని చెప్పమన్నాం. అట్లాగే ఫస్ట్ పూలింగ్ రైతులకి పదకొండు సంవత్సరాలు అయింది డెవలప్మెంట్ చేసిన వారి ప్లాట్లు ఇవ్వలేదు. ఆ ప్లాట్లు కూడా ఇవ్వమని చెప్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అలాగే రాజధానికి ఆమోద ముద్ర వేయించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికి దాదాపు ఈ రాష్ట్రం విడిపోయి పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ రాజధాని పెట్టి కూడా పన్నెండవ సంవత్సరం వచ్చింది. ఇదే రాజధానిని ఆమోద ముద్ర వేయించాలని చెప్పి నేను ప్రధాన డిమాండ్ కోరుకుంటా ఉన్నా. అట్లాగే రైతులకు కూడా ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు యాభై గజాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. పూలింగ్ అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసుకునేదని అంటున్నారు, సర్వేలు కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాగే జూన్ ఆ టైంలో మే జూన్లో కూడా ఒక వంద బళ్ళు తీసుకొచ్చి సాయిల్ టెస్టింగ్ చేసుకున్నారు. అయితే వాళ్ళు సెకండ్ పూలింగ్ తీసుకోవటానికి డిసైడ్ అయిపోయి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే రైతుకి ఏమిస్తాం అనేది మాత్రం స్పష్టమైన ఎంతో బాగా చేస్తేనే మళ్ళీ గెలవడం అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ మన కొత్త జీవో వదిలేయాలంటే ముష్టి కూడా కూడా హీలేదంటే ఈ రాష్ట్రంలో. ఇది స్వతంత్ర దేశం కదా, ముష్టి యాభై ఎనిమిది అంట జీవో అంటే ఐదు ఎనిమిది పదమూడు అంటే నాలుగు, అంటే నాలుగు సీట్లకి పరిమితం అయిపోవాలని చెప్పి ముష్టి కూడా ముష్టి అడుక్కుంటా అనుకుండా ఇబ్బంది పెడతా ఉంటారు అనుకుంటా. ప్రభుత్వం ప్రతి క్షణం ప్రజలు ఆలోచిస్తూనే ఉంటారు. ఎంతో ఆలోచనతో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టైం ఊరికే గడిచిపోతూ ఉంటది. ఆల్రెడీ రెండేళ్ళు సంవత్సరాలు దాటిపోయింది, రెండేళ్ళు అయిపోతుంది. ఇంకా మూడేళ్ళు చివర్లో ఆరు నెలలు ఏముండదు. ఈ ఉండ రెండు మూడు సంవత్సరాలు కూడా వానాకాలం పోనీ ఎండాకాలం ఉండేది ఒక సంవత్సరం సంవత్సరంన్నర. ఏం చేయాలి? ఓ నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాలు ఒక లిస్టు రాసుకొని పెట్టుకున్నారు పొలం తీసుకోవడానికి. భూసేకరణ అంటారు, భూ సమీకరణ అంటారు, ఏది ఏదో స్పష్టమైన హామీ ఇస్తే మళ్ళా ప్రజలను ఒక్కసారిగా ప్రభుత్వం నిలదీస్తారు, తాడోపడి తేలిపోయిద్ది. అప్పుడెప్పుడు సీఎం పదవి పార్టీ లేకుండా మాట్లాడలేదు, ఈ ప్రాంతం అంతా అమాయకులు తింటారు, నేను నా కుటుంబం అంటే సార్లే అని అనుకుంటున్నారు. అప్పుడు గతంలో ఉండొచ్చు, ఇప్పుడు ఉండదు. ఇక ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుని అప్పుడు ఊరుకున్నారు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు మూడోసారి మొదలైంది. అలాగే మూడో ప్రత్యామ్నాయం కూడా ఈ రాష్ట్రంలో మొదలైంది. ఎందుకు నువ్వు తప్పుకోవచ్చు కదా అన్నారు. నేను పార్టీ స్థాపించినప్పుడే చెప్పా, పావలా డబ్బులకి అర్ధ రూపాయి పదవులకి ఆశపడేవాడు కాదు ఈ జేకేఆర్ అని ఫస్ట్ చెప్పా. ఏదైనా సరే మనం అడిగిన డిమాండ్ నెరవేర్చండి, లేదు మీకేమైనా ఎలా చేస్తే ఆ విధంగా వర్కౌట్ అయిద్దో అర్థం కాకపోతే నేను చెప్తాను చెప్పా. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి ప్లస్ డెవలప్మెంట్ చేసి ప్రభుత్వానికి పది లక్షల కోట్ల ఆస్తి అప్పచెబుతానన్న. ఎకరం డెవలప్ చేసి వంద కోట్లు అమ్ముకుంటారు వాళ్ళు. ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇస్తారు, రైతులకు పదివేలు ఇస్తారు, రైతు కూలీలకి. పెద్ద సమస్య ఏం కాదు. వంద కోట్లు అమ్మేటప్పుడు ఒక కోటి రూపాయలు ఇవ్వడానికి ఏమైంది? ఎందుకంటే ఇది హైదరాబాద్ రాజధానికి ఆ విధంగా నూట డెబ్బై ఏడు కోట్లు అమ్మారు. ఇది ప్రపంచ నగరం, ప్రపంచ రాజధాని అంటే ఆ రకంగా ముంబైలో ఏడు వందల యాభై కోట్లకి అమ్మేది ఆ రకంగా అమ్ముకోవచ్చాడు. అలాంటి ఒక ప్లాన్లో ఉన్నారు. ఎక్కువ టైము ఇలాగే కొనసాగిస్తూ ఉంటే ఇది ఏ విధంగా మారొచ్చు రేపు. ఎందుకంటే ఎప్పుడు చెప్పాం కదా గతంలో కూడా, ఏముందలే ఏముందలే ఏమని చిలి చిలికి ఒక్కొక్కగా చిలికే గాలివాన అయిపోయింది. అలాగే ఈ ప్రాంతంలో కూడా డెవలప్మెంట్ ఆటోమేటిక్గా డెవలప్ అయింది. వీళ్ళు పూలింగ్ జోలికి పోకుండా ఊరికి ఒక ఏగేజాల గవర్నమెంట్ ఆఫీసులు కట్టుకుని ఆ పర్మిషన్ ఇస్తే ఎప్పుడో డెవలప్ అయ్యేది. ఇప్పటికైనా సరే మేము తీసుకోవట్లేదని ఇన్నర్ రింగ్ రోడ్ తీయమనండి. ఇన్నర్ రింగ్ రోడ్ పక్కన వంద కోట్లు అమ్మిద్ది ఇమ్మీడియట్లీ. ఆ పక్క నుంచి వచ్చిన ఇరవై కోట్లు కొంటారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.